Hi viewers, welcome to Mana Dhaba Kathalu. Dhaba అంటే ధరణి భారతి. ఈరోజు మీకు పిల్లలు స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, వాళ్ళకి స్నాక్స్ పెట్టడంలో తల పగలగొట్టుకోకుండా హెల్దీ వెర్షన్లో వెరైటీస్ మార్చుకుంటూ 6 డేస్ 6 రోజులు ఎలాంటి స్నాక్స్ పెడితే వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటుంది, వాళ్ళ కడుపు నిండుతుంది, బలంగా తయారవుతారు. అలాంటి స్నాక్స్ చూపిస్తాను. ఆ ఐడియాస్ మీరు కూడా ఫాలో అవ్వండి, యూస్ఫుల్ అవుతుంది. ఫస్ట్ డే నేను స్నాక్ బాక్స్లో 2 ర్యాక్స్ ఉంటాయి. ఒక దాంట్లో ఫ్రూట్స్ పెట్టాను. సీజనల్గా దొరికే ఫ్రూట్స్ పెడితే చాలా మంచిది పిల్లలకి. ఎక్సాటిక్ ఫ్రూట్స్ ఏం పెట్టక్కర్లే, ఎక్కడి నుంచో కొన్నవి. ఇలా కూడా ఆ సీజన్ తగ్గ ఫ్రూట్స్ కొనుక్కొని పెట్టొచ్చు. సో రోస్టెడ్ ఫుల్ మకానా సాల్టెడ్వి, అలాగే దానిమ్మ గింజలు, అలాగే ఈ సీజన్లో దొరికే నేరేడు పళ్ళు పెట్టాం ఒక రోజుకి. ఫుల్ బాక్సులు ఖాళీగా వచ్చేస్తున్నాయి ఇంటికి. అలాగే సెకండ్ డే యాపిల్ స్లైసెస్ పెట్టాం. నేరేడు పళ్ళు ఈ సీజన్లో చాలా మంచి తినడానికి, పొట్టలో ఏమన్నా నులిపురుగులు లాంటివి ఉన్నా అలాంటివి పోయి బాగుంటుంది. ఆ సీజన్లో దొరికేవి పేగులు క్లీన్ అవుతాయి. అలాగే దానిమ్మ గింజలు గింజలతో పాటు తినేస్తే ఫైబర్ ఉంటుంది బాగా, పిల్లలకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్, డైజెషన్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటుంది. సెకండ్ డే యాపిల్తో పాటు కివీ ఫ్రూట్ పెట్టాం. కివీ ఫ్రూట్ ప్లేట్లెట్స్ని పెంచడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పిల్లలకి ప్రోటీన్ కోసం నట్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి కొన్ని నట్స్, అంజీర్ బ్లడ్ని బాగా పెంచుతుంది. అంజీర్ తినడం వల్ల బ్లడ్ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళు తింటే చాలా బాగా రిజల్ట్ చూపిస్తుంది అంజీర్ వల్ల. అలాగే పిస్తాషియో అంటే పిస్తా పప్పు అంటాం కదా, అది, రేజిన్స్, అలాగే కొన్ని జీడిపప్పులు. అన్నీ చూసారా ఎంత హెల్తీగా కలర్ఫుల్గా ఉందో. కొన్ని కొన్ని పెట్టి పిల్లలకి లంచ్తోనే బోరింగ్ కాకుండా మళ్ళీ ఇక్కడ కూడా మనం కార్బోహైడ్రేట్స్ అంటే దోశ, బజ్జీ అలాంటివి, పూరి ఇవ్వకుండా ఇలాంటివి పెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది. An apple a day keeps doctor away అంటారు కదా, సో యాపిల్ కూడా దొరికినప్పుడల్లా సీజనల్గా ఇంక్లూడ్ చేసుకోవాలి. దాంతో మన సెకండ్ డే ఐటమ్స్ ఫినిష్. అలాగే థర్డ్ డేకి వస్తే పపయ. ఎంటీ స్టమక్తో ఈ పపయ అందరూ తినండి, చాలా మంచిది, చిన్న పెద్ద కాకుండా. ఫస్ట్ ఎంటీ స్టమక్తో పపయ తింటే చాలా మంచిదని ఈ మధ్య మనం చాలా వింటున్నాం. పపయ అలాగే సీజనల్గా దొరికే నేరేడు పళ్ళు పెడితే పిల్లలు బాగా తింటారు. ఐటెం కూడా చేంజ్ అవుతుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ అన్ని వెరైటీస్ పెట్టుకునేలా ఉంటే బాగుంటుంది. రెయిన్బో కలర్స్ అంటాం కదా, అంటే ఇంద్రధనుసులో ఎన్ని కలర్లు ఉంటాయో అలా మనం తినే ఫుడ్లో అలాంటి కలర్స్ ఉంటే బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే నేను సలాడ్స్ కోసం చేసినప్పుడు మీకు ఆల్రెడీ చెప్పాను కదా, కొన్ని ఇలాంటి శనగలు, కాబూలీ చనా అంటాం కదా, ఇలాంటివి పక్కన పెట్టేసి లైట్గా సాల్ట్ వేసి పిల్లలకి పెట్టేస్తే వాళ్ళు ఈజీగా తింటారు. అలాంటివి శనగలు ఫుల్ ప్రోటీన్ ఉంటుంది వీటిలో కూడా.
అవి పెట్టేస్తే పిల్లలకి బాగుంటుంది, మంచి బలం ఉంటుంది. దాంతో మన థర్డ్ డే కంప్లీట్. అలాగే ఫోర్త్ డేలో పెసలు, మా ఏం చెప్పాలి, ఒక దాన్ని మించి ఒకటి స్నాక్ బాక్స్లా ఉంది. చూసారా ఎన్ని హెల్దీ ఆప్షన్స్ ఉన్నాయో మనకి పిల్లలకి పెట్టడానికి. అవి కాకుండా ఏదో ఒక 4 బిస్కెట్లు వేసేసామా, ఒక లేస్ ప్యాకెట్ వేసేసామా, ఇలాంటివి కాకుండా కొంచెం ఐడియాగా ఆలోచించి ఇలాంటి ఆప్షన్స్ అన్నీ వాడుకుంటే బాగుంటుంది. ఇందులో నేను ఉడకపెట్టిన పెసలు లైట్గా ఉప్పు వేసి ఉడకపెట్టి పెట్టినవి, అలాగే మన ఛానల్లో ఆల్రెడీ రీసెంట్గా పెట్టిన చాక్లెట్ డ్రై ఫ్రూట్ లడ్డు, అవి చిన్న సైజులో పిల్లలకి చేశానని చెప్పాను కదా అవి, అలాగే ఈ సాల్టెడ్ మక్కానా మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి, బాగుంటాయి పిల్లలు తినడానికి. అవి కొన్ని పెట్టేసి కింద ఫ్రూట్స్ పెట్టేస్తే దాంతో మన ఫోర్త్ డే స్నాక్స్ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. ఇన్ని వెరైటీస్ పెట్టి ఇంత క్వాంటిటీలో పెడితే పిల్లలు ఈజీగా తింటారు. ఒకే ఐటెం ఎక్కువ ఎక్కువ పెట్టేస్తే వాళ్ళకి విరక్తి వస్తుంది తినడానికి. ఇవి ఎలాగో రెగ్యులర్గా మన ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇలా కలర్ఫుల్గా పెట్టుకుంటే పిల్లలకి హెల్త్ బాగుంటుంది. అలాగే నెక్స్ట్ డే ఫిఫ్త్ డేకి నేను ఇందులో మన డ్రాగన్ ఫ్రూట్ పీసెస్ కలర్ చూసారా ఎంత టెంప్టింగ్ ఉంటుందో ఈ డ్రాగన్ ఫ్రూట్ కలర్ అయితే. ఇది మనకి 2 కలర్స్లో వస్తుంది, వైట్ కలర్ అలాగే ఇంత డార్క్ పర్పుల్ కలర్. చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది, బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి ఉపయోగపడుతుంది. అలాగే కొన్ని యాపిల్ స్లైసెస్. హెవీ లంచ్ పెట్టాము అన్న రోజు ఇలాంటి లైట్ ఫ్రూట్స్ ఏమన్నా ఒక 2 వెరైటీస్ పెట్టేస్తే సరిపోతుంది. లంచ్లో మనం లైట్గా పెట్టాము ఆ రోజు పిల్లలకి తినాలనిపించి వాళ్ళు ఇష్టమైంది లైట్గా పెట్టామనుకున్నప్పుడు స్నాక్ బాక్స్ హెవీగా పెట్టుకోవాలి. ఇలా మనం ఐడియాస్ వాడుకొని వాళ్ళకి వేరే లంచ్ బాక్సెస్ని బేస్ చేసుకొని స్నాక్స్ బాక్స్ ప్రిపరేషన్ కూడా ఉండాలి. ఇంకా నెక్స్ట్ డేకి వస్తే నెక్స్ట్ డే కూడా యాపిల్ స్లైసెస్ అలాగే కివీ ఫ్రూట్ పెట్టాను. ఇవి ముందు రోజు ఒకటి పెడితే దాన్ని నెక్స్ట్ డే మార్చుకొని ఆ నెక్స్ట్ డే మళ్ళీ సేమ్ రిపీట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఎక్కడ రిపీట్ చేయలే, బట్ ఫ్రూట్స్ ఏమన్నా కలిసినా ఓకే. అలాగే కొన్ని దానిమ్మ గింజలు, ఈ దానిమ్మ గింజలు కూడా డైజెషన్కి అట్లనే బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి చాలా ఉపయోగపడతాయి. అయినా ఫ్రూట్స్ గురించి చెప్పేది ఏమని చెప్పండి, ఏ ఫ్రూట్స్ అన్నా ఆ సీజన్కి తగ్గట్టు దొరికేవి తినడం చాలా మంచిది. దట్టు ఈ వింటర్ సీజన్, రైనీ సీజన్లో కివీ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్, నేరేడు పళ్ళు ఇలాంటివి వాడుకోవాలి ఎక్కువగా. ఎందుకంటే కొంచెం ఇల్లు అయ్యే అవకాశం ఉంటుంది కదా పిల్లలు, అలాంటప్పుడు ప్లేట్లెట్స్ పడిపోకుండా అట్లాంటివి అవ్వకుండా ఉండడానికి బాగుంటుంది. ఫైనల్గా మనం ఏం ఐటమ్స్ పెట్టామో అన్నది నేను క్విక్ గ్లాన్స్లో చూపిస్తున్నాను చూడండి. వెరైటీస్ అన్నీ ఒక్కొక్కటిగా. మనం పిల్లలకి చిన్నప్పటి నుంచి ఏం అలవాటు చేస్తే అవే వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉంటాయండి. అది ఫుడ్ అయినా అవ్వండి, మంచి ప్రవర్తన అయినా సరే, అదే బిహేవియర్ అంటాం కదా అవి, అలాగే నిజమే మాట్లాడాలి అని, ఇవన్నీ మనం పెట్టే ఫుడ్ని బట్టి కూడా వాళ్ళ మైండ్ రియాక్ట్ అవుతుంది. ఎక్కువ ఆయిలీ ఫుడ్స్, హైపర్ యాక్టివ్ అయిపోయే చాక్లెట్స్, బిస్కెట్స్ అలాంటివి కాకుండా సాత్విక ఆహారం, ఇలా ఫ్రూట్స్, అలాగే న్యాచురల్గా దొరికేవి ఇలాంటివి పెట్టడం వల్ల వాళ్ళ మైండ్ గ్రోత్ అలాగే బిహేవియర్ మీద కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది.
అలాగే వాళ్ళకి మెమరీ పవర్ పెరగాలన్నా, అలాగే చదివింది బాగా గుర్తుండాలన్నా, వండిన ఆహారం అయితే అది డైజెషన్ చేయడానికి చాలా ఎక్కువ టైం పట్టి పిల్లలు డల్ అయిపోతారు. అలా కాకుండా ఇలా న్యాచురల్ ఫుడ్ ట్రై చేయండి. డిఫరెన్స్ ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేస్తారు. ఇలాగే కాకుండా వాళ్ళకి బోరింగ్ కాకుండా ఇంట్లో చేసిన కుకీస్, అలాగే ఇంట్లో చేసిన బ్రెడ్తో చేసిన శాండ్విచ్, ఇలాంటి ఆప్షన్స్ కూడా నేను ఫర్దర్గా చూపిస్తాను. పిల్లలు జంక్ మిస్ అవుతున్నారన్న ఫీలింగ్ లేకుండా అవి కూడా పెట్టొచ్చు. Thank you for watching అండి. If you like this video, please like, share and subscribe. Thank you.